కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటకు చెందిన సోమశేఖర్ భార్య హిమబిందు ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిరసనకు దిగారు. తమ ఇంటికి వెళ్లే దారిని కుమార్ అనే వ్యక్తి ఆక్రమించుకున్నారని ఆమె తెలిపారు. ఇంటికి వెళ్లేందుకు దారి లేకపోవడంతో వేరే దారి లేక నిరసన తెలిపినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యను పరిష్కరించాలని సంవత్సరం ముందు పోలీస్ స్టేషన్కు వస్తే గతంలో C I Sridhar S C S T atrocity case పెడతామని బెదిరించినట్లు హిమబిందు ఆరోపించింది. మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు దృష్టికి తీసుకెళ్తే రాత్రి తొమ్మిది గంటలకు పైన ఫోన్ చేయమని చెప్పారని ఆవేదన వ్యక్తం చేసింది. సమస్యను పరిష్కరించాలని కోరితే ఇలా రాత్రి తొమ్మిది గంటలకు పైగా ఫోన్ చేయమనడం ఏమిటని ఆమె ప్రశ్నించింది. సమాచారం అందుకున్న పోలీసులు ఎన్టీఆర్ విగ్రహం వద్దకు చేరుకుని మహిళకు కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపించారు.
మా ఇప్పుడుండే సిఐ దగ్గర మాట్లాడలేదు కదమ్మా.
కమిషనర్ గారి దగ్గరికి నా దగ్గర అన్నీ ఉన్నాయి.
కాదు కాదు కాదు, వాళ్ళ దగ్గర వాళ్ళు వాటి ఆల్రెడీ కోర్టులో ఒక కేసు ఫైల్ చేశారు. ఒకసారి వచ్చి మాట్లాడమ్మా, మళ్ళీ మాట్లాడొచ్చి.
కనీసం మీ సిఐ కానీ ఎస్ఐ కానీ వాళ్ళని పిలిపించి ఒక్కరినైనా మేము వచ్చి, నేను ఒక ఆడబిడ్డ వచ్చి కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళని పిలిపించాల్సిన కనీస ధర్మం మీకుంది సార్.
ఉమ్, ఉమ్.
అది కూడా చేయకుండా నేను ఆడదాన్ని తిరుగుతా అంటే వాళ్ళు అంటే వాళ్ళ కొమ్ము కాస్తున్నారంటే ఏం అర్థం?
మీరు ఆఫీసర్ని అడగలమ్మా, ఇప్పుడు మమ్మల్ని అడిగితే కాదు.
అడిగా నేను నేను అందుకని నేను ఎవరిని నేను ఎవరిని అడగాలి వద్దు సార్, వద్దు, నాకు ఎవరి మీద నమ్మకం లేదు.
సార్ ఉన్నారు, సిఐ సార్ ఉన్నారు, ఎస్ఐ సార్ ఉన్నారు, వచ్చి మాట్లాడు.
అందరూ లోపల లోపల ఏం చేస్తున్నారు తెలియదు. నేను
ఇప్పుడు అప్పుడుండే సిఐ సార్ వేరే, ఇప్పుడు ఉండే సిఐ సార్.
మేము చేస్తాం సార్. మేము అంటే కోర్టు వరకు ఉందంటే కోర్టు ఫైల్ అంటే కోర్టుకి ఇస్తాము. మీరు ఇట్లా కొద్దిగా ఇదంటే కోర్టు ఏం
కాదు సార్, బీసీలకు కూడా బీసీలు ఇప్పుడు మిగిలిన క్యాస్ట్ వాళ్ళకు కూడా కొద్దిగా విలువ ఉండాలనేది నా బాధ.
తప్పకుండా అది అది
అది జరగాలంటే మనము ఇట్లనే నిరసన తెలపాలి సార్. మనము ఎస్సీ ఎస్టీకి భయపడతా బతకలేదు.
ఏం అట్లా ఏం లేదులేమ్మా.
మాకు ప్రాణహాని ఉంది, మాకు ప్రాణహాని ఉంది, దారి లేదు. ఒకసారి ఇంటికాడికి వచ్చి చూడండి నా పరిస్థితి ఏంటని.
సరే సరే రైట్ అమ్మా, మాకు రండి. మరి ఏమైనా ఉంటే కంప్లైంట్ ఇవ్వండి. ఏ ఏదో ఇంతకుముందు ఏమైనా కంప్లైంట్ ఇచ్చిండ్రా ఏమైనా?
నా రెండు మూడు సార్లు ఇచ్చినాను, అవేమైనాయో. ఎఫ్ఐఆర్ మాత్రం లాస్ట్ లో ఎవరు పట్టించుకోలేదని చెప్పి ఎఫ్ఐఆర్ మళ్ళీ ఫైల్
అదే మరి ఎఫ్ఐఆర్ చేసినప్పుడు మరి కోర్టుకి ఇస్తారు, మాది మేము చూడము. మా వరకు మేము మా ఇన్వెస్టిగేషన్ కోర్టుకు పెడతాం.
కరెక్టే. లేదు సార్, మిమ్మల్ని మిమ్మల్ని నేను అనట్లేదు.
కోర్టు
మీకు మీకు ముందున్న సిఐ ఎస్ఐ నన్ను బెదిరించారు.
ఇప్పుడు ఏదైనా ఉంటే మీరు కంప్లైంట్ ఇస్తే ఇప్పుడే మేము
నేను నా ఆడబిడ్డలను పిలుచుకొని స్టేషన్ దాకా వచ్చినా కానీ పట్టించుకోకపోతే ఇంకెవరిని పట్టించుకుంటారు?
ఇప్పుడు మీకు ఏం సమస్య అయినా మాకు ఇవ్వండి కంప్లైంట్.
సరే, మున్సిపల్ కమిషనర్ గారైనా పట్టించుకోవాలి కదా. చిట్టిబాబు సార్ ఉన్నప్పటి నుంచి ఇప్పటికీ మూడో కమిషనర్ చేంజ్ అయినారు, కానీ నా సమస్య మాత్రం ఏం ఏమాత్రం పరిష్కారం అవ్వాల.
లాస్ట్ ఇయర్ విషయాలంటే మనకి ఐడియా లేదు. ఇప్పుడు ఏమైనా మీకు సమస్య ఉంటే మాకు ఏమన్నా చెప్తారో అది రాసిస్తే రిటర్న్గా మేము.
ఈ ఇల్లు హౌస్ ఇస్తాం.
దాని నుంచి యాక్షన్
తొమ్మిది గంటల పైన ఫోన్ చేయమంటారు సార్ మమ్మల్ని ఆడవాళ్ళు.
తప్పు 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 తల్లి. అది కాదు, రాండి, మీరు ఏమైనా సమస్య ఉంటే చెప్పండి, మేము మా సిఐ గారు వాళ్ళు ఇప్పుడే ఇచ్చేస్తాం.
అంటే అధికారులు సార్ చెప్తాను, నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. అంటే నాది ఆటో రికార్డ్ ఉంటుంది, ఫోన్ కాల్ కాదు. తొమ్మిది గంటల పైన ఎప్పటి నుంచి స్టార్ట్ చేసినారు గవర్నమెంట్ అధికారులు పనిచేసి? తొమ్మిది గంటల పైన పోలీసులు, ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన తొమ్మిది గంటల తర్వాత కాల్ చేయమంటాడు నన్ను. మీరు ఎప్పుడు తొమ్మిది గంటల తర్వాత పనిచేసేది స్టార్ట్ చేసినారు అనేది నాకు అర్థం కాదు. బెంగళూరు తెలుసా నీకు? నువ్వు ఎన్ని సంవత్సరాలు బెంగళూరులో ఉన్నావు? ఇవన్నీ మీకు ఏం సార్ పని? నేను ఎన్నిసార్లు తిరుగుతాను, నా పని గురించి పట్టించుకోవాలి. మీకు ఎంతమంది బిడ్డలు, నీ వయసు ఎంత, నా వయసుతో మీకు ఏం పని? ఇట్లా ఎంతమంది ఆడబిడ్డలను బలి చేసినారు నాకు తెలియదు. నేను నా ఒక్కదానికోసం రాలేదు సార్. అంటే ఈ రోజు నేను మాట్లాడితే రేపటి రోజు నుంచి ఇంకొకరు ఇంకో ఆడదాంతో ఇట్లా మాట్లాడాలంటే భయపడతారు అని అసలు బతకలేము. ఇంకా వాళ్ళ దగ్గర వాళ్ళు కొట్టినా తిట్టినా ఏం చేసినా మనం పడుండాల్సిందే. ఎందుకు కావాలి సార్ ఈ బతుకులో?
అంటే ఇప్పుడు ఆ ల్యాండ్ని ఆక్రమించుకునే వాళ్ళు ఏ కష్టమా?
సార్ ఎస్సీ ఎస్టీ అంటే సార్ అది నాకు తెలీదు, వీళ్ళు చెప్పినారు, పోలీసులు చెప్పినారు.
ఏమని
వాళ్ళు ఎస్సీ ఎస్టీ మా నీ మీద కేసు పెడితే నువ్వేం చేస్తావు, నువ్వు అసలు ఏమి చేయలేవు, ఒక ఆడదాన్ని తిరగలేవని వాళ్ళే నాకు చెప్తా అన్నారు. ఇంకెవరు కాపాడతారు సార్ మమ్మల్ని?
అట్లని డిపార్ట్మెంట్లో ఎవరు మా చెప్పింది?
ఇప్పుడు ఎవరున్నారు నాకు తెలియదు, పేర్లు కూడా తెలియదు సార్. లాస్ట్ టైం ఉన్న C I S I
అంటే మీరు స్టేషన్కి ఎప్పుడు పోయినప్పుడు ఈ మాట చెప్పినారమ్మా?
last year sir, one year పైన అవుతుంది సార్ వచ్చి. తర్వాత రీసెంట్గా కూడా వెళ్ళి వచ్చినాను, ఎవరు పట్టించుకోరు సార్.
అంటే అంటే గతంలో సిఐ గారు వేరే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం సిఐ చేంజ్ అయినారు, ఈయన ఏమన్నా కలిసినారా?
నాకు ఇప్పుడు ఎవరున్నారో కూడా తెలియదు సార్. నాకు నేను వెళ్ళలేదు, ఎందుకంటే నాకు నమ్మకం లేదు కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలనే ఉద్దేశం కూడా లేదు. అసలు ఏ ఆఫీసర్ పట్టించుకున్నారు సార్? ఇక్కడ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కి ఒకసారి వెళ్ళి చూడండి, హిమబిందు అని పేరు చెప్పండి, వాళ్ళే చెప్తారు. హిమబిందు అని పేరు చెప్తే నేను ఎవరో వాళ్ళు చెప్తారు. మున్సిపల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా తొమ్మిది గంటల పైన పనిచేసేది ఎప్పుడు స్టార్ట్? మామూలుగా పనిచేసేదే కష్టము, ఇంకా వేరే ఆడవాళ్ళకి ఎక్కడ ఉంది సార్? ఎంతమంది ఆడవాళ్ళని బలి చేస్తారు సార్ ఇట్లా? ఎస్సీ ఎస్టీ ఏం చేసినా నడుస్తుండదు సార్, మేము బతకాల్సిన అవసరం లేదు సొసైటీలో. మా బీసీలకు కూడా ఏదో ఒక, మాకు కూడా ఒక విలువ ఉండాలి సార్ సొసైటీలో. ఇంక వేరే క్యాస్ట్ కానీ వేరే ఎవరు బతకాల్సిన పని లేదా? అందుకనే అంబేద్కర్ గారిని డైరెక్ట్ గా అడుగుతాను, ఆయన లేకపోయినా ఎట్లా రాసినారు ఆయన రాజ్యాంగాన్ని? ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు మాత్రం రాసి సరిపోతే మేమేం పాపం చేసినాం సార్? వాళ్ళు కొట్టినా మా మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు, పోలీసులు పిలిపించట్లేదు అసలు స్టేషన్కి. అంటే డబ్బుంటే ఏదైనా నడుస్తుంది, కొనేసుకోవచ్చు పోలీసులను కూడా. ఒక్కదాన్ని నేను అలసిపోయినాను తిరిగి తిరిగి.